హాయ్ అండి, welcome to Veda vlogs. మేము ఉగాది పండుగ రోజున ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఈ ఎగ్జిబిషన్ ఎక్కడ అంటే కళ్యాణ్ దుర్గం అక్కమ్మగార్లకొండ దగ్గర జాతర అయితే చాలా బాగా జరిగింది. అందులో భాగంగా ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారండి. మరి మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఎంట్రీ అయ్యాము. ఇలా ఎంట్రీ అవ్వడానికి కూడా ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపాయలు. ఇక్కడైతే పిల్లల కోసం చాలా బాగా ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగుంది. మా పిల్లలు చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో చెప్తున్నారు చూడండి. ఇది ఎగ్జిబిషన్, మేమైతే వచ్చేసామని చెప్తున్నారు మీకు. మా పిల్లల ఆనందానికి అసలు అవధులు లేవండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా ఆయన అయితే టికెట్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇదిగో టికెట్ అయితే తీసుకొని వచ్చాడు. లోపలికైతే ఎంట్రీ అవుతున్నామండి. తర్వాత లోపలికి ఎంట్రీ అయిన తర్వాత చూడండి ఇక్కడ పిల్లల కోసం అయితే ఎంత చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ వాటర్ చూడండి అసలు. మరి వాటర్ని చూస్తే పెద్దలకే ఎంతో ఆనందంగా ఉంటుంది. మరి పిల్లలు ఆగుతారా చూడండి ఎలా ఆడుకుంటున్నారు. మరి చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలంతా. ఇలా కాలు పెట్టుకొని చూడండి, వాళ్ళకి ఎంత ఇష్టమో కదా అసలు ఇలా ఆడుకోవడం అంటే పిల్లలకి. ఇలా అప్పుడప్పుడు ఇలా పిల్లల్ని అయితే బయటకు తీసుకురావాలండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా చూడండి ఇక్కడ ఈ కొంచెం మాత్రం చాలా బాగా ఏర్పాటు చేశారు ఇలా వాటర్ని. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే అసలు రామంటున్నారండి. ఇంకా ముందు చాలా ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ఇంకా జాయింట్ వీల్ అన్నీ ఉన్నాయి, రా వెళ్దామంటే కూడా లేదు, మాకు ఇక్కడే బాగుందనేసి అక్కడే కూర్చున్నారు. ఇక్కడే ఒక గంట పైనే కూర్చున్నారండి. చాలా మా బాబు చూడండి ఏకంగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఫస్ట్ అయితే భయపడ్డాడండి దిగడానికి. తర్వాత వాళ్ళ డాడీ అక్కడ ఉన్న వాళ్ళంతా దిగుతున్నారు కదా, నువ్వు దిగే అని చెప్తూనే వానికి సంతోషం పట్టలేకపోతున్నాడు. అసలు ఎలా దిగుతున్నాడో చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మా బాబు. మా పాప ఏమో అక్కడే కూర్చొని ఉంది, దానికి కొంచెం భయం వేసిందేమో. ఈ వీడైతే చాలా చిందులేస్తున్నాడు నీళ్ళలో. వానికి చాలా ఇష్టం నీళ్ళలో ఆడుకోవడం అంటే. వాడికనే కాదు పిల్లలకి ఎవరికైనా సరే చాలా ఇష్టం ఉంటుంది నీళ్ళలో ఆడుకోవడం అంటే. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఓకే, మీకు నచ్చిందా ఇలా పిల్లలు ఆటలు ఆడుకోవడం? నాకైతే నచ్చిందండి. చాలా చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. ఇది జాతర, ఇది ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారండి. తర్వాత అక్కడ తాజ్మహల్ ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగా ఏర్పాటు చేశారు. మరి ఇది రియల్ తాజ్మహల్ అనుకుంటున్నారా? మీరు చూస్తున్నది రియల్ తాజ్మహల్ కాదండి. అలా అనుకున్నారంటే మీరు పొరబడినట్లే. ఇది రియల్ తాజ్మహల్ కాదు, కళ్యాణ్ దుర్గంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో భాగంగా ఏర్పాటు చేశారండి. ఇది కూడా ఒక సెట్టింగ్, ఈ తాజ్మహల్ ఒక సెట్టింగ్ అండి. బాగా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి ఫొటోస్ తీసుకుంటూ, సెల్ఫీలు తీసుకుంటూ, వీడియోస్ తీసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. రియల్ తాజ్మహల్ చూసినంత హ్యాపీ అనిపిస్తుందండి అసలు. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నిజంగా రియల్ తాజ్మహల్ చూస్తామో లేదో తెలియదు కానీ ఇదైతే చూసేసామండి మేము. నాకైతే బాగా నచ్చింది. మేము కూడా పోజింగ్ ఇచ్చి 2 ఫోటోలు అయితే తీసుకున్నాము. అక్కడ మేము కూడా ఫొటోస్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్దామని వెళ్తున్నామండి. ఫొటోస్ అయితే తీసుకున్నాం. తర్వాత ఇలా పైకి ఒకసారి వెళ్ళాలి అని మా పిల్లలు మారం చేస్తుంటే తాజ్మహల్ దగ్గరికి పైకి వెళ్ళొద్దామని చూడడానికైతే వెళ్ళాం. ఇలా స్టెప్స్ పైన ఎక్కి చూస్తున్నామండి. ఇదంతా సెట్టింగ్ నిజంగా చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటే రియల్ తాజ్మహల్ చూసినట్లుగా నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇది అక్కమ్మగార్ల కొండ దగ్గర అండి. నిజంగా అక్కమ్మగార్ల కొండ దగ్గర చాలా బాగా జరుగుతుంది జాతర అనేది. ఈ ఉగాది నాడు ఇక్కడ అయితే అంగరంగ వైభవంగా జాతర అయితే నిర్వహించడం జరుగుతుంది. ఉగాది ఈ జాతరలో పాలకడలి అంటే కుండలు తీసుకొని అందులో పానకం తీసుకొని ఊరేగింపుగా రావడం అనేది జరుగుతుందండి. వేల సంఖ్యలో భక్తులు అయితే వస్తారండి. నిజంగా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కొండకి వచ్చి మొక్కుకున్న వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పడం అయితే జరుగుతుందండి. భక్తితో పూజించిన వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇక మేమైతే లోపలికైతే ఎంట్రీ అయిపోయామండి ఎగ్జిబిషన్ లోపలికి. ఇక్కడ పిక్చర్స్ చూడండి, చాలా బాగా అతికిచ్చారండి పిక్చర్స్ అయితే. ఒక్కొక్క చోట ఒక పిక్చర్స్. పిల్లలైతే ఇక్కడ నిలబడుకుంటూ ఫొటోస్ సెల్ఫీస్ తీసుకుంటూ చాలా బాగున్నాయి పిక్చర్స్. ఒక్కో చోట ఒకటి చాలా బాగున్నాయండి. ఇక్కడేమో ఇలా మా పిల్లలు చూడండి ఎంత బాగా అదేదో నన్ను మింగేస్తుంది మా పింకీ పాప భయపడుతుందండి. ఏమంటే వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదా, దానికి ధైర్యం వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఇదంతా హౌస్ లాగా సెట్ చేశారు. నిజంగా చాలా బాగుంది. మా పిల్లలు ప్రతి ఒక్క చోట నించోబెట్టి ఇలా ఫొటోస్ అయితే తీసాము. తర్వాత ఇలా బాల్, తర్వాత ఇది చూడండి చాలా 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 బాగా నచ్చింది మాకైతే. పిల్లల్ని ఇలా తీసుకుని వెళ్ళి వాళ్ళని ఎంజాయ్ చేయించాలని తీసుకెళ్ళాము. పండుగ అయితే మార్నింగ్ చేసేసాం కదా, ఈవినింగ్ ఇలా బయటకు వచ్చేసి ఇలా ఎగ్జిబిషన్ మొత్తం అంతా చుట్టేసామండి ఒకసారి. తర్వాత నేను ఒక ఫోజ్, మా ఆయన ఒక ఫోజు. ఫొటోస్ దిగడం ఎవరికి ఇష్టం ఉండదండి అసలు, అందరికీ ఇష్టమే. అందుకోసమే మేము కూడా దిగాము. ఓకే, నెక్స్ట్ అయితే ఇలా లోపలికి ఎంట్రీ అయిపోతున్నాము. మనకు జిగిల్ జిగిల్ మన ఎలా కనిపిస్తున్నాయో చూడండి. అసలు షాపింగ్స్ అండి, లోపల అన్ని షాప్స్ ఎంత బాగున్నాయి కదా అసలు, చాలా చాలా బాగున్నాయండి. ఆడవాళ్ళు అంటేనే షాపింగ్, షాపింగ్ అంటేనే ఆడవాళ్ళు అన్న మాటనైతే మనం నిజం చేసేస్తామండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి షాప్స్ అన్నీ, చాలా బాగున్నాయి. ఇక్కడ కమ్మలు, క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ చాలా బాగున్నాయండి. ఇంకా గాజులు, దండలు, ఇంకా ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. మరి ఏది తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. అలానే అన్నీ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. అలానే అన్నీ కొనలేము. ఇకపోతే ఇలా చూడండి గాజులు చూడండి అసలు చాలా బాగున్నాయి. ఏవి తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అన్నీ బాగున్నాయండి. అలానే అన్నీ తీసుకోలేము కాబట్టి ఏదో కొన్ని తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. నిజంగా చాలా బాగున్నాయి. ఇక్కడైతే బ్యాంగిల్స్ కానివ్వండి, హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, క్లిప్స్, కమ్మలు చిన్నపిల్లలకి కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయండి అన్నీ, అన్నీ బాగున్నాయి. ఇంకా చూడండి మీరే ఎలా ఉన్నాయో, మీరే చెప్పాలి ఎలా ఉన్నాయో. నాకైతే నచ్చాయండి.
చాలా బాగున్నాయి కదా. ఇంకా చూడండి, మా పిల్లలైతే ఏమి కావాలో వాళ్ళే సెలెక్షన్ చేసుకుంటున్నారు. నాకైతే ఈ దండ చాలా చాలా బాగా నచ్చేసిందండి, తీసుకోవాలనిపించింది. మా ఆయన అయితే అడిగాను, తీసుకోమని చెప్పారు. ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని దండలు ఉన్నాయో, ఎన్ని క్లిప్స్, స్టిక్కర్స్ కానివ్వండి, చాలా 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 బాగున్నాయి. కానీ అన్నీ ఫిక్స్డ్ రేట్ అండి, ఏది తీసుకున్నా ఫిక్స్డ్ రేట్. వాళ్ళు చెప్పిన అక్కడ ముందే అమౌంట్ రాసి పెట్టేశారండి, ఇవి ఇంత ఇవి ఇంత అని ముందే అమౌంట్ రాసేసారు. మనం ఏమి అడగడానికి లేదు, మనకు నచ్చింది వాళ్ళు చెప్పిన రేటుకు తీసుకోవడమా రావడమా అంతే, అంతకు మించి ఏం లేదండి. ఇక్కడ అయితే ఒక గేమ్ ఉంది చూడండి. ఈ గేమ్ ఎలా ఆడాలి అంటే ఫస్ట్ మనకు అక్కడ కనిపిస్తున్న కప్లో 4 బాల్స్ ఇస్తారు. తర్వాత మన టేబుల్కి ఎదురుగా 1 2 3 4 నెంబర్స్ అయితే ఉంటాయి. మనం తీసుకున్న బాల్స్ ఏ నెంబర్ మీద పడతాయో ఆ బాల్స్ పడిన 4 నెంబర్స్ అడిషన్ చేస్తారండి. అంటే ఎలా అంటే 3 4 6 2 అలా పడ్డాయి అనుకోండి, వాటన్నింటిని కూడితే 15 వస్తుంది కదా. ఆ 15 నెంబర్కి మనకి ఏ ప్రైజ్ అయితే అక్కడ పెట్టారో అది మనకి ఇస్తారు. మాకైతే ఈ 4 బాల్స్ తీసుకోవడానికి 40 రూపీస్ అయితే మా ఆయన గెలుచుకున్నది 20 రూపీస్ ప్రైజ్ అండి. బాలు ఒక బ్యాటు అయితే ప్రైజ్ ఇచ్చారండి. అదే మాకు వచ్చిన ప్రైజ్. మాకే 20 రూపాయలు బొక్క. కానీ గేమ్ అయితే చాలా ఫన్నీగా ఉంది, హ్యాపీగా అనిపించిందండి, అందుకోసమే ఆడాం. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఇలాంటి గేమ్స్